తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కలెక్టరేట్లో గురువారం కలెక్టర్ ఆధ్వర్యంలో M C M C కమిటీ తొలి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ, ఎన్నికల నియమావళిని అనుసరించి వివిధ రాజకీయ పార్టీలు, అభ్యర్థులు వివిధ మాధ్యమాల్లో ప్రచారం చేయడం జరుగుతుందని అన్నారు. M C M C కమిటీ ప్రింట్ మీడియాలో ప్రకటనలు, ఎలక్ట్రానిక్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వాటిని గమనించాల్సి ఉంటుందన్నారు. ఆయా ప్రకటనలు, ప్రచార అంశాలు, చెల్లింపు వార్తలు, ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ఉల్లంఘన, ఖర్చుల వివరాలు ఆయా బృందాలకు నివేదికలు అందజేయాల్సి ఉంటుందని, రాజకీయ పార్టీలు, అభ్యర్థులకు కనీసం 48 గంటల ముందుగా అనుమతిని కోరుతూ దరఖాస్తు చేసుకోవాలని మాధవీలత పేర్కొన్నారు.
కూడా లేదా పొలిటికల్ పార్టీస్ ఫ్లెక్సీస్ అన్ని కూడా మనం తొలగించేయడం జరిగింది. వాల్ రైటింగ్స్ కూడా తీసేసాం. And you might have observed that in paper also no advertisements are coming. So దీనికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంప్లిమెంటేషన్లో one of the important committees media. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఏంటి పెయిడ్ న్యూస్ అనేది మనము ఆ కట్టింగ్స్ డైలీ ఎలక్ట్రానిక్ మీడియాని, సోషల్ మీడియాని, ప్రింట్ మీడియాని మూడింటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ we have to అవుతుంది. అంటే వాళ్ళతోనే వాళ్ళు అది చేయించుకుంటారు కాబట్టి candidate or any political party, we cannot say candidate, any political party. అది ఇస్తాం. మనం ప్రింటింగ్ ప్రెస్కి లెటర్ పెట్టాలి కదా, పెట్టేస్తారు, అదొకటి చూసుకోవాలి. సో దీంట్లో ఆల్రెడీ క్లియర్గా ఎవరు ఏం చేయాలి ఫంక్షన్స్ అనేది ఇచ్చారు. అండ్ డైలీ మనం ఒక రిపోర్ట్ పంపించాలని కూడా అనెక్షర్లో ఇచ్చారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.